నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం భగవానుడు బోధించిన దశబల సూక్తం గురించి చెప్పుకుందాం. భిక్షువులారా, తథాగతుడు దశ బలాలతో నాలుగు రకాల ప్రజ్ఞలతో కూడి ఉన్న ఉన్నత స్థితిని సాధించాడు. ప్రజలకు సింహ గర్జనలు వంటి బోధనలు చేశాడు. ధర్మచక్రాన్ని స్థాపించాడు. ఇది రూపం, ఇది జన్మకు కారణం, ఇది రూపం యొక్క అంతం. అలాగే ఇది వేదన, ఇది వేదనకు కారణం, ఇది వేదన యొక్క అంతం. అలాగే ఇది సంజ్ఞ, ఇది సంజ్ఞకు కారణం, ఇది సంజ్ఞ యొక్క అంతం. ఇవి సంకారాలు, ఇది సంకారాలకు కారణం, ఇది సంకారాల అంతం. ఇది విజ్ఞానం, ఇది విజ్ఞానానికి కారణం, ఇది విజ్ఞానపు అంతం. ఈ కారణాల వల్ల ఇది తలెత్తింది. ఇది తలెత్తింది గనక ఈ పుట్టుకలో ఈ ధర్మం ఏర్పడింది. ఈ ధర్మం లేకపోతే అది లేదు. ఈ ధర్మం యొక్క నిరుద్ధం వల్ల ఇది నిరుద్ధమవుతుంది. అవిద్య వల్ల సంస్కారాలు తయారవుతాయి. సంస్కారాల వల్ల విజ్ఞానం తలెత్తుతుంది. విజ్ఞానం వల్ల మనశ్శరీరాలు అంటే నామరూపాలు ఏర్పడతాయి. ఈ నామరూపాల వల్ల ఆరు ఇంద్రియాలు ఏర్పడతాయి. ఆరు ఇంద్రియాల వల్ల ఆరు విధాల స్పర్శలు కలుగుతాయి. స్పర్శల వలన వేదన తలెత్తుతుంది. వేదన వల్ల తృష్ణ కలుగుతుంది. తృష్ణ వల్ల ఉపాదానం, ఉపాదానం వల్ల భవం అంటే ఇంకొక లోకం, భవం వల్ల జన్మ, జన్మ వల్ల శోకం, చెడు మనసు, ఇంకా అంటే దుఃఖము, ముసలితనము, నిరాశ, మానసిక దుఃఖము, శారీరక దుఃఖము, మరణము అన్నీ కలుగుతాయి. స్కందాలు పుట్టడం వల్ల ఈ విధంగా దుఃఖం ఏర్పడుతుంది. లోకోత్తర మార్గంలో అవిద్యను పూర్తిగా నిర్మూలించినట్లయితే సంస్కారాలన్నీ సమసిపోతాయి. సంస్కారాల అంతమే విజ్ఞానం యొక్క అంతము.
విజ్ఞానం యొక్క అంతమే నామరూపాల అంతము, మనశ్శరీరాల అంతము, ఈ ఆరు ఇంద్రియాల అంతం. ఆరు ఇంద్రియాల అంతమే స్పర్శ అంతం, స్పర్శ అంతమే వేదనల అంతం, వేదనల అంతమే తృష్ణ అంతము, తృష్ణ యొక్క అంతమే ఉపాదానపు అంతము, ఉపాదాన అంతమే భవానికి అంతం, భవం యొక్క అంతమే జన్మకు అంతం. జన్మించడం అంతమైతే ఇక రోగము, ముసలితనము, మరణం, దుఃఖం, పరివేదేవనం, ఏడవడం, మొత్తుకోవడం, నిరాశ, నిస్పృహ ఏమీ ఉండవు. ఇలా దుఃఖ స్కందాలన్నీ అంతమైపోతాయి. భగవానుడు ఇక్కడ పటిచ్చ సముపాద ధర్మాలను వివరిస్తున్నాడు. అంటే ఈ కారణం చేత ఇది ఉత్పన్నమవుతుంది. అదే ఈ కారణం అనేది లేకుండా పోతే ఉత్పన్నమవ్వదు. అంటే అవిద్య కారణంగా సంస్కారాలు ఉత్పన్నమవుతాయి. సంస్కారాల వల్ల విజ్ఞానం, విజ్ఞానం వల్ల నామరూపాలు, ఇలా కంటిన్యూస్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. దానివల్ల చివరికి పుట్టుక అనేది కలుగుతుంది. ఈ జన్మ రావడం వల్ల ఎన్నెన్ని దుఃఖాలను పొందుతాము. పుట్టుక వల్ల ఏం జరుగుతుంది? శోకం కలుగుతుంది, అనారోగ్యము, ముసలితనము, ప్రియమైన వారు దూరం అవ్వడం, అప్రియమైన వారు దగ్గర అవ్వడం, మానసికంగా దుఃఖాన్ని పొందడం, మరణం, ఇవన్నీ కలుగుతూనే ఉంటాయి. దేనివల్ల? పుట్టుక వల్ల. పుట్టుక కారణం ఈ పైన అన్ని అంశాలు ఒకదానికొకటి తోడై ఉంటాయి. అదే మొదటి ధర్మం అంతమైతే ఏంటి? అవిద్య అనే ధర్మం అంతమైతే తృష్ణ కూడా అంతమవుతుంది. తృష్ణ అంతమైతే ఉపాదానం ఉండదు. ఉపాదానం లేకపోతే భవం ఉండదు, అంటే ఇంకొక జన్మ ఉండదు ఇంకా. అంచేత ఒకదాన్ని అంతం చేస్తే మిగతావన్నీ కూడా అంతమవుతాయి. అందుకని ఈ కారణ సిద్ధాంతాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మన దుఃఖానికి లోతైన కారణాన్ని అన్వేషించాలి, విశ్లేషణ చేసుకోవాలి. సో నా లోపల ఈ దుఃఖం కలగడానికి కారణం నా లోపల ఉన్న అవిద్యే. విషయాన్ని ఉన్నది ఉన్నలే ఉన్నట్లుగా చూడలేకపోవడమే, స్పష్టమైన జ్ఞానం లేకపోవడమే. అంచేత మనసులో ఈ సంస్కారాలు జనిస్తూ ఉన్నాయి, వాటి వల్ల దుఃఖం కూడా కలుగుతూ ఉంది. భిక్షువులారా, నేను సరైన విధంగా వ్యాఖ్యానిస్తూ ఈ పంచస్కంధాల ధర్మాన్ని బోధిస్తాను.
ప్రత్యక్షంగా తెలిపాను, తెరచి చూపించాను, ప్రకాశింపచేశాను, పీలికలు పీలికలుగా విభజించి విపులంగా వివరించాను. నా నరాలు, ఎముకలు, చర్మం మిగిలి రక్తమాంసాలు ఎండిపోయిన నా మనుష్య యత్నాన్ని సడలించను. వీర్య ప్రయత్నంతో అంటే గట్టి ప్రయత్నంతో బలహీనపడను, నా మానవ ప్రయత్నాన్ని వీడను అని శ్రద్ధతో నమ్మకంతో శాసనంలో చేరిన అరియపుత్రులకు చక్కగా వ్యాఖ్యానింపబడిన, ప్రత్యక్షంగా ప్రకాశింపజేసిన, పూర్తిగా తెరవబడిన చిన్న చిన్న పీలికలు చేసి విపులంగా ఆశాంతం వివరించబడిన పంచస్కంధాల ధర్మం ఆచరించడానికి ఎంతో విలువైనది. భిక్షువులారా, సోమరి భిక్షువు చెడు ధర్మంలో లోతుగా కూరుకుపోయి ఈ శాసనంలో విచారంగా నివసిస్తూ ఉంటాడు. అందమైన అర్హంత ఫలాన్ని అందుకోడు. సద్ధర్మాన్ని ఆచరించడానికి గట్టి ప్రయత్నంతో గట్టిగా కృషి చేసే భిక్షువు మూర్ఖమైన చెడ్డదైన ధర్మానికి మొదటి నుండి దూరంగా ఉంటూ సంతోషంగా ఉంటాడు, మంచిగా ఉంటాడు, గొప్ప అర్హంత ఫలాన్ని పొందే తీరుతాడు. భిక్షువులారా, బలహీనమైన సాధనతో, బలహీనమైన ప్రయత్నంతో, బలహీనమైన ఎరుకతో, బలహీనమైన ఏకాగ్రతతో, బలహీనమైన పరిశీలనతో, బలహీనమైన ప్రజ్ఞతో బలహీనమైన అర్హంత స్థితిని అందుకోలేరు. అంటే మన ప్రయత్నం ఏ విధంగా ఉందో, అంటే బలహీనమైన ప్రయత్నం ఉంది, బలహీనమైన విజడం ఉంది అంటే అంత తొందరగా అర్హంత స్థితిని అందుకోలేరు. గొప్పగా సాధన చేస్తేనే గొప్పదైన అర్హంత ఫలాన్ని అందుకోగలరు. భిక్షువులారా, ఈ సాధనా పద్ధతిలో పంచశీలాలను పాలించే పవిత్రమైన జీవితం ఒక రుచికరమైన పానీయం వంటిది. మీ మీ ఆచార్యులను తరచుగా కలుస్తూ ఉండండి. భిక్షువులారా, మంచి ధ్యాన స్థితిని పొందని వారు గట్టి ప్రయత్నం చేసి ఉన్నత ధ్యాన స్థితిని పొందడానికి గట్టి ప్రయత్నం చేయండి. ధర్మంలో అభివృద్ధి సాధించని వారు ధర్మ వృద్ధిని సాధించడానికి గట్టి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తే, ప్రయత్నిస్తే ప్రవజ్య భారంగా ఉండదు. ఆ కృషి శుభకరంగా సంవర్ధమానమై అతడు సఫలీకృతుడు అవుతాడు. మనం గ్రహించే నాలుగు అవసరాలు ఏంటి? చీవరాలు, పిండపాతం అంటే భిక్ష, శయనాసనాలు, ఇంకా మెడిసిన్ ఆదిగా గల ఆవశ్యకాలను శ్రద్ధతో ఇచ్చే ఉపాసకులకు పుణ్యం లభించాలి అంటే మనం గట్టి సాధన చేసి గొప్ప ఫలాలను పొందాలి. మీరు ఈ విధంగా శిక్షణ ఇవ్వాలి మీ మనసుకి. భిక్షువులారా, ఇలా సాధన చేయడం ఉభయులకు మేలు చేస్తుంది. అంటే భిక్షువులకి అలాగే ఉపాసకులకి, అంటే ఎవరైతే పుణ్యాన్ని సంపాదించుకోవాలి అనుకుంటారో అటువంటి వారికి, ఇంకా సాధన చేసే మీకు, ఇంకా మీకు మేలు చేసే వారికి మేలు కలుగుతుంది. సో ఈ విధంగా సాధన చేస్తూ ఉండాలి అని భగవానుడు చెప్తూ ఉంటాడు. ఇంకా ఇలా చెప్తాడు, భిక్షువులారా, పూర్వం కొందరు ఆర్యపుత్రులు ఇంటిని వదిలి సరైన ప్రవజ్య తీసుకున్నారు. వారందరూ నాలుగు ఆర్యసత్యాలను తెలుసుకున్నారు. భిక్షువులారా, భవిష్యత్తులో కూడా కొందరు ఆర్యపుత్రులు ఇంటిని వదిలి సరైన ప్రవజ్య తీసుకుంటారు. వారందరూ నాలుగు ఆర్యసత్యాలను తెలుసుకుంటారు. భిక్షువులారా, ఇప్పుడు ఏ ఆర్యపుత్రుడైనా ఇల్లు వదిలి ప్రవజ్య తీసుకుంటే అలాగే నాలుగు ఆర్యసత్యాలను తెలుసుకోవాలి. ఏమిటా నాలుగు? దుఃఖం అనే మొదటి ఆర్యసత్యం, దుఃఖానికి కారణం ఉంది అనే రెండవ ఆర్యసత్యం, దుఃఖ నివారణం అనే మూడవ ఆర్యసత్యం, అలాగే దుఃఖ నివారణ మార్గం అనే నాలుగవ ఆర్యసత్యం. భిక్షువులారా, పూర్వం కొందరు ఆర్యపుత్రులు ఇల్లు వదిలి సరైన ప్రవజ్య తీసుకున్నారు. వారందరూ నాలుగు ఆర్యసత్యాలను తెలుసుకున్నారు. భిక్షువులారా, మీరు కూడా ఈ నాలుగు ఆర్యసత్యాల జ్ఞానాన్ని పొందండి, తెలుసుకోండి. దుఃఖం మొదటి ఆర్యసత్యమని, దుఃఖ కారణం రెండవ ఆర్యసత్యమని, దుఃఖ నివారణ మూడవ ఆర్యసత్యమని, దుఃఖ నిరోధన అంటే నివారణ మార్గం నాలుగవ ఆర్యసత్యమని తెలుసుకోండి. ప్రాణులు తమ అవిద్య వల్ల దుఃఖాన్ని అధిగమించలేరు, నిబ్బాణాన్ని చేరుకోలేరు. భ్రమ అనే ముసుగు వల్ల నాలుగు ఆర్యసత్యాలు వారికి కానరావు. దుఃఖాన్ని అధిగమించాలి అనే సంకల్పం గల ఆర్యపుత్రులు ఆ భ్రమను తొలగించుకొని నాలుగు ఆర్యసత్యాలను దర్శిస్తారు. వారు బుద్ధ శాసనంలో ప్రవజ్య తీసుకొని ప్రయత్నంతో ఆర్య సత్యాలను దర్శిస్తారు. బుద్ధ శాసనంలో ప్రవజ్య తీసుకున్న కొందరు వేరువేరు ఉద్దేశాలతో, ఇచ్ఛాలతో ఉంటారు, అంటే కోరికలతో ఉంటారు.
భిక్షు ఉపసంపద పొందిన వారు కూడా వేర్వేరు కార్యకలాపాలలో పాలు పంచుకుంటారు. ఈ కులపుత్ర సుత్త ఏదైతే ఉందో మనకు తెలిపేది ఏంటంటే, ఎవరు ఈ శాసనంలో ప్రవజ్య తీసుకుంటారో వారు నాలుగు ఆర్య సత్యాలను సరైన విధంగా తెలుసుకోవాలి. వారు చేసే ప్రతి కార్యం ఈ ఆర్య సత్యాలను తెలుసుకోవడానికి దారి తీయాలి. వారే సరైన అంటే అటువంటి వారే సరైన విధంగా శ్రమణ ధర్మాన్ని సాధన చేసిన వారు అవుతారు. ఈ నాలుగు ఆర్య సత్యాలను సరైన విధంగా అనుభూతి పరంగా తెలుసుకున్న వారే దుఃఖం నుండి ముక్తి పొంది నిబ్బానాన్ని సాధించుకుంటారు. ఎవరైతే తమ దుఃఖాన్ని రూపుమాపుకోవడానికి బుద్ధ శాసనంలో ప్రవజ్య తీసుకొని నిబ్బానాన్ని పొందాలి అనుకుంటారో వారు నాలుగు అర్య సత్యాలను అనుభూతి పొందాలి. కనుక ప్రవజ్య ఈ ఉద్దేశంతోటే ఉండాలి. నాలుగు ఆర్య సత్యాలను తెలుసుకోవాలి, నిబ్బానాన్ని పొందాలనే ఉద్దేశంతోటే ఉండాలి. భిక్షు ఉపసంపద పొందిన ఆర్యపుత్రులు సత్యాన్ని చక్కగా అర్థం చేసుకోవడానికి సుత్తపిటిక, ఇంకా అభిధమ్మ, ఇంకా విశుద్ధి మగ్గ గ్రంథాలను చక్కగా అధ్యయనం చేయాలి. తర్వాత ధ్యాన సాధన చేయాలి. సత్యం ధ్యానం వల్లే అనుభూతికి వస్తుంది.